హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా అండి? ఈరోజు వచ్చేసండి నేను పెసరపప్పు చారు చేస్తున్నానండి. పెసరపప్పు చారు చూడండి, దీంతో ఇది ఒక కప్పు. తర్వాత వచ్చేసి మనం మెజర్మెంట్తో తీసుకుందామండి, ఎందుకంటే ఐడియా ఉంటుంది కదా. 2 2.25 అనుకోండి. ఓకే అండి, ఇవి 2.25 కప్పు తీసుకున్నాను. అంటే ఇవి వచ్చేసి 200 గ్రాములు అండి. ఓకే, 200 గ్రాములు. తర్వాత వచ్చేసి ఇది మనం ఫస్ట్ ఏం చేయాలంటేనండి, బాగా క్లీన్ చేసేసి, క్లీన్ చేసిన తర్వాత కుక్ చేసుకుందాం. ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం వచ్చేసి చూడండి, 2 టమాటాలు తీసుకున్నాను, ఒక ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 10 తెల్లగడ్డలు తీసుకున్నాను, తిరుగుబాతుకు వచ్చేసి ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఓకే అండి, చూడండి నేనైతే చింతపండు ఫస్ట్ నానబెట్టేసి బాగా దాన్ని గుజ్జంతా తీసేసి పక్కన వేసేసుకొని మనం జ్యూస్ అనేది పక్కన పెట్టుకున్నామండి. ఓకే అండి, చూడండి బాగా క్లీన్ చేసేసాను. ఒక 4-5 సార్లు క్లీన్ చేసి మంచి నీళ్ళు పట్టి పెట్టానండి. ఇంకా పొయ్యి మీద పెట్టేస్తాము. ఓకే అండి, చూడండి పప్పు బాగా ఉడికిపోయింది, పెసరపప్పు. ఇప్పుడు మనము అన్నీ వేసేద్దాము. ఫస్ట్ చూడండి టమాటో, 2 టమాటోలు తీసుకున్నానండి నేను. టమాటో, తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వచ్చేసి కొంచెం. ఇవన్నీ మనకు కొద్దిసేపు ఉడకాలండి. నేను ఇంతవరకు సాల్ట్ అయితే వేయలేదు. చూడండి తెల్లగడ్డ కూడా కొంచెం వచ్చి పచ్చిగా దాన్ని చేస్తున్నాను. ఆనియన్స్ ఇట్లా సన్నగా కట్ చేసా, క్రష్ చేసి వేసుకుందాము. ఓకే, తర్వాత పచ్చిమిర్చి ఇట్లా చీలికలు చేసి వేయాలి. ఇప్పుడు పసుపు కొంచెము, తర్వాత సాల్ట్ 1.5 స్పూన్ వేసాను సాల్ట్. మన రుచికి తగినంత కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకొంచెం కారం వేసుకుందాం, ఎక్కువ కారం అవసరం లేదు, 1 స్పూన్ సరిపోద్ది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకొని ఒకసారి చూడండి, ఇలాగంతా మిక్స్ చేసి మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఈ రసం కూడా ఇందులో వేసేసి బాగా మరగనిద్దాము.
ఓకే చూడండి, ఇంకా మనకు తిక్కుగా కావాలి అనుకుంటే వాటర్ తగ్గించుకోవచ్చు, లేదా ఇంకా మనకు కొంచెం పలచగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తిక్కుగానే చేస్తున్నాను. ఓకే, ఇది బాగా మరగనిద్దామండి. మరిగిన తర్వాత చూస్తాం ఏం చేయాలో. చూడండి, మొత్తం అంతా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము తిరగవాత పెట్టేసుకుందామండి. పెసరబాళ్ళు చారు సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, బాగా తింటారు ఇంట్లో అందరూ, ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటుంది. దీనికి వడియాలు కానీ లేదంటే ఆమ్లెట్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మన బాడీ కూడా కూల్ అవుతుంది, ఎందుకంటే పెసర్లు కదండి కాబట్టి చాలా బాగుంటుంది, అందుకనే చెప్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకొని తిరువాత పెట్టేస్తామండి. మీకు తిక్కుగా కావాలనుకుంటే కొంచెం తిక్కుగా చేసుకోవచ్చు అండి, లేదు మనకు లూజ్గా ఉండాలి అనుకుంటే అట్లా లూజ్గా అయినా చేసుకోవచ్చు, ఇంకొంచెం వాటర్ వేసుకొని. నాకైతే ఇలా సరిపోద్దండి, అంత తిక్కుగా లేదు, అంత లూజ్గా లేదు, పర్ఫెక్ట్ ఉందండి. కాబట్టి మీకు కావాలనుకుంటే అలాగైనా చేసుకోవచ్చు. ఓకే చూడండి, ఇప్పుడు మనం తిరువాత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ వేస్తామండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి దీనికి, ఎందుకంటే చారు కాబట్టి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. వాటర్ స్పూన్ అంతా మెంతి పిండి వేద్దామండి. ఓకే, జీలకర్ర, తర్వాత కొంచెం ఉద్దిపప్పు, ఆ తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు. ఓకే అండి, కొంచెం వచ్చేసి 4 ఎండుమిర్చి అండి, ఇలా మధ్యలో తుంచి వేస్తున్నాను. ఓకే అండి, మనకి ఇవంతా కొంచెం ఫ్రై అయితే ఓకే అండి. ఇప్పుడు మనం తెల్లగడ్డ వేస్తాము. తర్వాత కొంచెం ఆనియన్స్ అండి, చూడండి మనం ఇలా క్రష్ చేసి వేస్తాం.
అలాగే కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం మనము తుంచి వేద్దామండి. చూడండి, ఇలాగ తుంచి వేసేస్తాం. అలాగే కొత్తిమీర కూడా అండి. కొంచెం ఇంగువ వేద్దామండి. ఒక్క నిమిషం మూత పెడదామండి. ఓకే అండి, చూద్దాము. తర్వాత బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం వచ్చేసి ఒక్క నిమిషం వదిలేద్దామండి. ఓకే అండి. వావ్, చాలా అంటే చాలా మంచి స్మెల్ ఉందండి. ఓకే, వేసేస్తామండి. దీనికి కాంబినేషన్ ఆమ్లెట్ వేసుకోండి, లేదంటే అప్పలాలు, అప్పలం కానీ ఇంట్లో వడియాలు కానీ ఉంటే వేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, కొంచెం మనం ట్రై చేస్తాము ఎలా ఉందో. సూపర్ టేస్ట్ అండి, సూపర్ సూపర్ టేస్ట్ అండి. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకేంటండి, ఒక్క లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్ అండి.